Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు ఈ వీడియోలో నేను పచ్చి కొబ్బరితో టేస్టీగా లడ్డూలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇవి తీసుకోవడం చాలా తేలిక. మనము పూజలప్పుడు, పండగలప్పుడు మన ఇంట్లో ఇలా కొబ్బరి ముక్కలు మిగిలిపోతూ ఉంటాయి. వాటితో ఇలా టేస్టీగా లడ్డూలు చేసుకోవచ్చు. వాటి కోసం మనం ఈ కొబ్బరి ముక్కల్ని ఇలా తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీలో వేసి ఇలా పొడి చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో కొద్దిగా గీ వేసి ఈ కొబ్బరి తురుమును వేసి వేయించుకోవాలి. ఇందులో ఉండే తేమ కొద్దిగా ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మరో గిన్నెలో బెల్లం తురుము వేసి కొన్ని వాటర్ వేసి బెల్లాన్ని కరిగించుకోవాలి. మనం తీసుకున్న కొబ్బరి క్వాంటిటీకి సగం బెల్లం అయితే సరిపోతుంది. ఈ కరిగించిన బెల్లాన్ని ఈ కొబ్బరి తురుములో వేసి కలుపుకోవాలి. మనం కరిగించిన బెల్లాన్ని ఇప్పుడు ఇందులో వేసినప్పుడు దీని టెక్స్చరు కొద్దిగా పలచగా అయిపోతుంది. దీన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ కాస్త గట్టిగా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కాస్త దగ్గర పడింది. దీన్ని ఇలా మనము ఉండ వస్తుందో లేదో ఇలా చూసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని కాస్త చల్లార్చుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా ఉండలు చుట్టుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి లడ్డు రెడీ అయిపోయింది. దీన్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.